సాగునీరు అందక వరి నారుమళ్లు ఎండిపోతున్నాయని, నాట్లు వేసిన చేలు బీటలు వారాయని కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించి పంటలు కాపాడాలంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు, కౌలు రైతులు మంగళవారం ధర్నా చేపట్టారు. వెంకటాపురం రైతు సేవా కేంద్రం వద్ద ఎండిపోతున్న వరి నారుమడితో బీటలు వారిన వరి మట్టిగడ్డలతో నిరసన వ్యక్తం చేశారు. సాగునీరు ఇవ్వాలి, పంటలను కాపాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, రైతులు జిల్లెళ్లమూడి ప్రసాదరావు, చిన్ని పోతురాజు, అన్నంరెడ్డి రంగారావు, బైరెడ్డి లక్ష్మణరావు మాట్లాడుతూ ప్రైవేట్ అప్పులు తీసుకువచ్చి పెట్టుబడి పెట్టి నారుమళ్లు వేసి నాట్లు వేసిన వరిచేలు ఎండిపోతున్నా జలవనరుల శాఖ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా దున్నపోత మీద వర్షం పడినట్లుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఏలూరు రూరల్ మండలం కృష్ణా డెల్టా పరిధిలోని వెంకటాపురం, మాదేపల్లి, జాలిపూడి, చాటపర్రు, పోణంగి, కొమడవోలు, కాట్లంపూడి తదితర గ్రామాల్లో వేలాది ఎకరాల కృష్ణా డెల్టా భూములకు సాగునీరు అందడం లేదని అన్నారు. అధికారుల నుండి స్పందన రాకపోతే పదహారవ తేదీ సాయంత్రం మూడు గంటలకు ఏలూరు కైకలూరు రోడ్డుని సుంకరవారి తోట వంతెన వద్ద దిగ్బంధనం చేయాలని ధర్నా అనంతరం జరిగిన రైతుల సమావేశంలో తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు తలారి జయరాజు, మక్కా రమణ, సోరంగల చక్రధర్రావు, సుంకర నరసింహారావు, కస్తూరి నాగేశ్వరరావు, కస్తూరి శేఖర్, తిరుమలశెట్టి జగదీశ్వరరావు, తిరుమలశెట్టి రాము, బైరెడ్డి కృష్ణారావు, కొంజర్ల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
సాగునీరు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు వేసిన నారుమళ్ళన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. నాట్లు వేసిన చేలు కూడా ఎండిపోతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇవాళ అన్నదాతల కంట కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఎకరానికి ఐదు వేల రూపాయల నుంచి నా- నారు నాట్లు వేయడానికి దాదాపు పదివేల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. మరి పెట్టిన పెట్టుబడి కూడా ఇవాళ ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించిన మాదేపల్లి, జాలిపూడి వైపు వెళ్ళే ప్రధానమైన పంట కాలంలో చుక్క నీరు లేకుండా అదంతా కూడా ఆ, గురపడెక్క, అట్లాగే చెత్త చెదారంతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయిన పరిస్థితి ప్రధానమైన పంట కాలువ కనబడతా ఉన్నది. కాబట్టి రైతులందరూ కూడా సాగునీటి కోసం రోడ్డు ఎక్కే పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే ప్రభుత్వం నీటి సంఘాలను ఏర్పాటు చేసింది, ఎక్కడికక్కడ కాలువలు బాగు చేస్తామని చెప్పారు. వాళ్ళ పంట కాలువలు చూస్తేనే అంతా కూడా ఆ, చెత్త చెదారంతో, గురపడెక్కతోటి, కరణాలతో కూడా నిండిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. మరి వేసవకాలంలో పనులు చేయకుండా ఇప్పుడు కాంట్రాక్టులు అడావుడి డబ్బులేమో కాంట్రాక్టుల జేబులు పాలు, పనులేమో వర్షాలకి నీళ్ల పాలు, అలాగే రైతులేమో యథావిధిగా కష్టాలు పాలు అన్నట్టుగా ఇవాళ అధికారుల వైఖరి కనపడతా ఉంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో రైతుల ఆగ్రహానికి గురి కాక తప్పదని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్ర.
ఆయకట్టు కృష్ణా డెల్టా కింద సుమారు మూడు వందల ఎకరాలు రైతులు మరి నీరు అందక వారి ఆకుమడి అంతా కూడా సర్వనాశనం పోయి పెట్టుబడి పెట్టుబడి వాళ్ళకి నష్టపోయి ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం వెంటనే సాగునీరు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
సాగునీరుకు వెంకటాపురం పంచాయతీ సాగునీరుకు నీరు ఇవ్వటం లేదు.
సైడ్ చెప్పండి.
కృష్ణా డెల్టా నీరు ఆయకట్టు చివరి ప్రాంతం మాది. గత పదవ తారీఖుని కా కాలం వస్తుందని అయ్య గారు వీళ్ళందరూ చెప్పారు. కనీసం ఆ నారుమళ్ళు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజు నారుమళ్ళు పోతే మళ్ళీ పోసుకుంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. కనుక సాగునీరు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
జూన్ పది ఫస్ట్ జూలై ఫస్ట్ తారీఖు వచ్చేది.
నీళ్ళు ఇప్పుడు ఆగస్ట్ ఆగస్ట్ నెల వెళ్ళిపోతే ఇక పంటలు పండవండి. సెప్టెంబర్లో ఉడితే పంటలు పండవు. ఇప్పుడు ఆకుమడి పోయకపోతే ఆకుమడి పోసాం, ఏదో వర్షానికి పోసాం. వర్షానికి పోసాక ఇక నీళ్ళు రాలేదు, అలా ఉండిపోయి ఎండిపోయినాయి. సెప్టెంబర్ నెల వస్తే మట్టుకు పండవు.
ఈ నెల మొదట్లోనే కాలం ఇవ్వాలి.
ఏలూరు శంకరవారి తోట వెంకటాపురం పంచాయతీ. ఏలూరు ఆయకట్టుకి ఎంతవరకు నీళ్ళు వదలలేదు. ఎప్పుడు జూను పదో తారీఖున కాలు వదిలే వదిలేమన్నారు. మొన్న వర్షానికి ఆకుమల్లు వేసాం, అలాగే మురుగునీరు కూడా కొన్ని ఆకుమల్లు వేసాం. సుమారు ఒక రెండు వేల ఎకరు ఇటు జాలి.